చేద్దాం TUCI రాష్ట్ర మహాసభలను
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
జూన్ 21, 22 తేదీల్లో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జరిగే TUCI రాష్ట్ర మహాసభలను
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
TUCI రాష్ట్ర మహాసభలను
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
జయప్రదం చేయండి TUCI రాష్ట్ర మహాసభలను
జయప్రదం చేయండి.
వచ్చే నెల 21, 22 తేదీల్లో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జరిగే రాష్ట్ర మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
TUCI మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
Trade Union Centre of India రాష్ట్ర మహాసభలను జూన్ 21, 22 తేదీల్లో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జరపాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. దీని ప్రకారం జూన్ 21న బ్రహ్మాండమైనటువంటి పెద్ద ఎత్తున ర్యాలీ, బహిరంగ సభ ఉంటుంది. 22 జూన్న ప్రతినిధుల సభ ఉంటుంది. దీన్ని జయప్రదం చేయాల్సిందిగా ముఖ్యంగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి TUCI గత పోరాటాలను స్మరించుకుంటూ, గత పోరాటాలను చర్చించి సమీక్షించుకొని భవిష్యత్తు బాట నిర్మించుకోవడం కోసం మాత్రమే, భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకోవడం కోసం మాత్రమే ఈ రాష్ట్ర మహాసభలను నిర్వహిస్తున్నాం. వీటిని జయప్రదం చేయాల్సిందిగా మరొకసారి కార్మిక వర్గానికి TUCI రాష్ట్ర కమిటీగా విజ్ఞప్తి చేస్తున్నాం.